Hello friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజ వ్లాగ్స్ మాత్రమే కాదు, అసలు మెయిన్గా కుకింగ్ వీడియోసే ఉంటాయి. ఒకసారి కుకింగ్ వీడియోస్ని కూడా చెక్ చేయండి. మీకు షార్ట్ ట్రిప్స్ ఉన్నాయి. షార్ట్ ట్రిప్స్ కూడా వన్ డే షార్ట్ ట్రిప్స్ ఉన్నాయి. తిరుపతి చుట్టుపక్కల, తిరుపతిలో ఉన్న వాళ్ళు వన్ డేలో విజిట్ చేసే ప్లేసెస్ చాలా ఉన్నాయి. తప్పకుండా ప్లేలిస్ట్ని చెక్ చేయండి. నేను ఫస్ట్ టైం Varalakshmivratam ట్వంటీ ట్వంటీ త్రీలో చేసుకున్నాను. ఈ సంవత్సరం నాకు సెకండ్ టైం. ఈసారి నేను రెండో వారం చేసుకోలేదు, థర్డ్ వీక్ చేసుకున్నాను. అందుకే నేను లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ప్రసాదాలు పులిహోర, పాయసం, బెల్లం పొంగలి, దద్దోజనం, మసాలా వడ, ఉద్దివడ, అప్పడం. ఈ ఏడు ప్రసాదాలు నాకు చేయడానికి వన్ అవర్ పట్టింది. మనం పక్కాగా ప్లాన్ చేసుకుంటే వన్ అవర్లో ప్రసాదాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను పూజ చేసే ముందు ముందుగా తులసి చెట్టుకి పూజ చేసుకున్నాను. తులసి చెట్టుకి పూజ అయిపోయిన తర్వాతే లోపల అమ్మవారికి పూజ చేసుకున్నాను. నేను ఒకసారి ఇంటినంతా ఎలా అలంకరించుకున్నాను, ఎలా పూజ చేసుకున్నానని నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా తప్పు అనిపిస్తే కామెంట్ చేయండి, నేను కరెక్ట్ చేసుకుంటాను. నేను అమ్మవారిని ఎలా అలంకరించాను, మీకు నచ్చిందా తప్పకుండా కామెంట్ చేయండి. లాస్ట్ ఇయర్ Varalakshmivratam మీరు ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching. Video last వరకు చూసి అమ్మవారి ఆశీర్వాదం మీరు కూడా తీసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.